బూమ్ బూమ్ బుమ్రా పదహారు టెస్టుల్లో బుమ్రా ఓ ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీసిన సందర్భాలు. బుమ్రాకు ఐదు ఫైవ్ ఇరవై ఏడు. బూమ్ బూమ్ బుమ్రా ఐదు వికెట్లతో అదరగొట్టిన పేసర్. నూట యాభై తొమ్మిది పరుగులకే కుప్పకూలిన దక్షిణాఫ్రికా. తొలి టెస్టులో భారత్ ముప్పై ఏడు ఫర్ వన్. బావుమాను మరుగుజ్జు అంటూ వివాదాస్పదమైన వ్యాఖ్యలు అని ఇక్కడ చూడొచ్చు. ఇంగ్లాండ్ పర్యటనలో ఆ తర్వాత సొంతగడ్డపై వెస్టిండీస్ సిరీస్లో అంచనా తట్లు రాణించలేకపోయిన team India fast bowler Jasprit Bumrah దక్షిణాఫ్రికాతో రెండో టెస్టులో సిరీస్లో తొలి మ్యాచ్లోనే అదరగొట్టాడు. పేస్కు సహకరించిన ఈడెన్ పిచ్ పూర్తిగా సద్వినియోగం చేసుకున్నాడు. సిరీస్ రెండు నలభై ఏడు దక్షిణాఫ్రికా మార్క్రమ్ ముప్పై ఒకటి, రికిల్టన్ ఇరవై మూడు, ముల్డర్ ఇరవై నాలుగు, బావుమా మూడు, జెడ్డీఎల్బి ఇరవై నాలుగు, స్టంట్ స్టంప్ not out పదిహేను, వెరెన్ ఎల్బి అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఈసా కంచుగురి దిగింది పసిడి బాణం అని ఇక్కడ వామ్మో వైభవ్ నలభై రెండు బంతుల్లో నూట నలభై నాలుగు భారతీయ చేతిలో యుఏఈ.